అందరికీ నమస్కారం అండి. తీవ్ర వివాదంలో బ్రమ్మానందం, బుర్ర బుద్ధి లేదని దాడి. చూసారా ఫ్రెండ్స్, బ్రమ్మానందం మీద అయితే చాలా తీవ్రమైన ట్రోల్స్ అయితే జరుగుతోంది. చాలా వివాదంలో అయితే ఇరుక్కున్నారు ఆయన. ఈ విషయాలన్నీ అసలు ఎందుకు జరిగింది, అసలు ఎందుకు వివాదాలు ఇరుక్కున్నారు అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో. దయచేసి వీడియో చూసే ముందు అయితే వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలుగు సినిమా ఇండస్ట్రీలో కామెడీ బ్రహ్మగా పేరు తెచ్చుకున్న కమెడియన్ బ్రమ్మానందం అంటే తెలియని వారు ఉండరు. ఆయన ఇప్పటికే వెయ్యికి పైగా సినిమాలు నటించిన కమెడియన్ గా స్టార్ స్టేటస్ సంపాదించుకున్నారు. ఒకప్పుడు రాజాబాబు, అల్లు రామలింగయ్య ఎంత కామెడీ చేసేవారో ఆ తర్వాత జనరేషన్ లో బ్రమ్మానందం అలాంటి కామెడీతో అంత గొప్ప పేరు తెచ్చుకున్నారు. ఇక ఈ ప్రస్తుతం బ్రమ్మానందం సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఏదో ఒకటి రెండు సినిమాలు తప్ప చాలా వరకు ఆయన సినిమాలకి ఒప్పుకోవడం లేదు. ఇక బ్రమ్మానందం సినిమాల్లో చేయపోయినప్పటికీ ఆయనకు సంబంధించిన ఫోటోలతో మీమ్స్ ఎన్ని చక్కర్లు కొడతాయో చెప్పనక్కర్లేదు. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు బ్రమ్మానందం ఫేస్ పెట్టి క్రియేట్ చేసే మీములు మామూలుగా ఉండవు. అయితే అలాంటి కామెడీ బ్రమ్మానందం తాజాగా వివాదంలో ఇరుక్కున్నారు. నీకు బుర్ర పని చేయట్లేదా అంటూ రాధా మనోహర్ దాస్ బ్రహ్మానందంపై ఫైర్ అయ్యారు. మరి ఇంతకీ రాధా మనోహర్ దాస్ బ్రహ్మానందంపై ఫైర్ అవడానికి కారణం ఏంటంటే, రీసెంట్ గా బ్రమ్మానందం ఒకప్పుడు స్త్రీలను చాలా నీచంగా చూసేవారు. కనీసం చదువు కూడా చదువుకోనిచ్చేవారు కాదు. ఆడవాళ్ళు చదువుకోకూడదు, ఆడవాళ్ళు చదువుకుంటే దారుణమైన పరిస్థితులు చూడాల్సి వస్తుంది అంటూ వారిని భయభ్రాంతులకు గురి గురి చేసి చదువుకోకుండా చేశారు. అలాగే అప్పట్లో స్త్రీలను కనీసం వేదాలు కూడా ముట్టుకోనిచ్చేవారు కాదు అంటూ బ్రమ్మానందం ఓ ఈవెంట్ లో మాట్లాడారు. అయితే బ్రమ్మానందం మాటలపై రాధా మనోహర్ దాస్ తీవ్రంగా ఫైర్ అయ్యారు. ఆయన మాట్లాడుతూ బ్రమ్మానందం మాటలు చూస్తుంటే ఆయనకు బుర్ర పనిచేయడం లేదని తెలుస్తోంది. మనం చదువుకునే పుస్తకాన్ని సరస్వతి అని, భూమిని భూమాత అని, ఆవుని గోమాత అని, తినే అన్నాన్ని అన్నపూర్ణ, తాగే నీటిని గంగమ్మ, డబ్బులను లక్ష్మీదేవి అని ఆడవాళ్ళను దేవులతో కొలుస్తాం. ఇది మనం ఆడవాళ్ళను గౌరవించే తీరు, మనం అమ్మని చూసే విధానం. కానీ బ్రమ్మానందం చదువుకొని లెక్చరర్ అయ్యాడు, కానీ ఆయనకు బుర్ర పని చేయడం లేదని ఆయన మాట్లాడిన మాటలు చూస్తే అర్థమవుతుంది. ఎక్కడ ఆడవాళ్ళు పూజించబడతారో అక్కడ దేశ దేవ అక్కడ దేవతామూర్తులు కొలువై ఉంటారు అని మనుధర్మ శాస్త్రం చెబితే బ్రమ్మానందం మాత్రం బుద్ధి లేని మాటలు మాట్లాడుతూ నోరు జారుతున్నాడు అంటూ రాధా మనోహర్ దాస్ బ్రమ్మానందం మాటలపై ఫైర్ అయ్యారు. అంతేకాదు, బ్రమ్మానందం తాను మాట్లాడిన వివాదంపై త్వరలోనే క్షమాపణలు చెబుతాడు అంటూ కూడా చెప్పారు. అలాగే బ్రమ్మానందం ఇతర మతాల వారిని కూడా అలాగే ప్రవ ప్రసంగిస్తాడా అంటూ ప్రశ్నించి అసహనం వ్యక్తం చేశారు రాధా మనోహర్ దాస్. మరి ఈ వ్యాఖ్యలపై బ్రమ్మానందం ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. చూసారు ఫ్రెండ్స్, మీరు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.